షరీఅత్లో Hajj ఉమ్రాలలోని వాజిబ్ల గురించిన ఆదేశాలు ఏమిటి? Hajj ఉమ్రాలలోని వాజిబ్ విషయాలను విడిచిపెడితే వాటిని పూర్తి చేయడం తప్పనిసరి. ఒకవేళ దానిని మళ్ళీ పూర్తి చేయకపోతే చెల్లుబాటు తప్పనిసరి. విడిచిపెట్టిన వాజిబ్ పునరావృతం చేస్తేనే చెల్లుబాటు అవుతుంది. ఉమ్రాలో ఫర్జ్లు ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి. ఒకటి, మీఖాత్ లేదా హల్ నుండి ఇహ్రాం ధరించడం. రెండు, రమ్ల్ ఇస్తిబాలతో తవాఫ్ చేయడం. ఉమ్రాలో వాజిబ్లు ఎన్ని? రెండు. ఒకటి, సఫా మర్వాల మధ్య సయి చేయడం. రెండు, తల గొరిగించుకోవడం లేదా వెంట్రుకలు కత్తిరించుకోవడం. Hajj నిబంధనలు తెలిసి తెలియక విఘాతం కలిగించడం ఎలా జరుగుతుంది? ఒకటి, ఇహ్రాం స్థితిలో నిషిద్ధమైన విషయాలను చేయడం వల్ల. రెండు, హజ్లోని ఏదైనా వాజిబ్లను విడిచిపెట్టడం లేదా సరిగ్గా నెరవేర్చకపోవడం. మూడు, హరం పరిధిలో నిషేధించబడిన పనులను చేయడం.